పెద్ద సక్సెస్ అది మొదటి మొదటి సినిమా కావచ్చు, తర్వాత సినిమా కావచ్చు, ఓ పెద్ద సక్సెస్ ఆ ఆ సక్సెస్ని బ్లాక్ బస్టర్ అవడం అనేది కొంతమంది ప్లస్, కొంతమంది మైనస్ అవుతుంది. ఆ రీచ్ ఆ తర్వాత వచ్చే సినిమాలు అన్నీ దాంతో కంపేర్ చేస్తారు. సో అలా ఆ విధంగా చూసుకుంటే మీకు ఏమవుతుంది, ఆర్ఎక్స్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఆ రేంజ్ హిట్ హిట్ అందుకోవడానికి మెయిన్ కారణం ఏదై ఉంటుంది?
అంటే మీరు చెప్పిన పాయింట్ కూడా one of the reason sir. ఎందుకంటే హిట్ అంటే సినిమా బాగున్నప్పుడు ఇవన్నీ మీడి ముందు సినిమా అంతా హిట్ అయింది కాబట్టి ఇది హిట్ చేయము అలా ఏమన్నారు. కానీ ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. సేమ్ చేస్తే మళ్ళీ సేమ్ దానిలాగా ఉంది కాబట్టి చూడమంటారు, టోటల్ డిఫరెంట్గా చేస్తే అలా చూసాం ఇలా చూడలేకపోతున్నాం అంటారు. సో ఈ ప్రాబ్లం డెఫినెట్లీ ఉంది. But I think more than that నేను ఆ ప్రాబ్లం మీద వేయకుండా నేను కూడా ద మిస్టేక్ని నా వల్ల కూడా జరిగిందని నేను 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 యాక్సెప్ట్ చేస్తా. ఎందుకంటే ఇన్ ఇప్పుడు ఆ సినిమాలు అను ఓకే మేబీ ఆర్ఎక్స్ హండ్రెడ్లు ప్రతివి కావేమో, కానీ ఒక రేంజ్ ఆఫ్ హిట్ సినిమా, ఒక రేంజ్ ఆఫ్ సూపర్ హిట్ చేసి ఒకవేళ కొన్ని మిస్టేక్స్ కనుక రెక్టిఫై అయ్యి ఉంటే చేసిన కథల్లో ఆర్ చేసిన అప్రోచ్లో కొన్ని మిస్టేక్స్ కనుక రెక్టిఫై చేస్తుంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ అవుతుందా అవ్వదా అనేది పక్కన పెడితే ఓ మంచి హిట్లు అయితే వచ్చేవి నాకు. అక్కడ మాత్రం ఆ మిస్టేక్ నాదే సార్.
ఓకే, జనాలు ఇచ్చారు అంతే, ఇంకా దాన్ని ఎవరేం చేస్తారు అది. ఈ సినిమాలో మీ పేరు శివశంకర్ వరప్రసాద్, అది కాకతాళీయంగా జరిగిందా లేదా మీరు మెగాస్టార్ అభిమాని కాబట్టి మీరు ఆ పేరుని కావాలని స్క్రిప్ట్లో వేరే పేరు మార్చి ఆ పేరుని పెట్టుకున్నారా?
ఏమైందంటే యాక్చువల్లీ శివ సార్ పేరు, శివ వరకే.
శివ, ఓకే ఓకే
శివశంకర్ వరప్రసాద్ అనేది షూటింగ్ అవుతున్న రోజు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఆ షూటింగ్ ఎండింగ్లో మేము ఒక ఒక ఆ షార్ట్ చేసాం. ఏంటంటే వస్తుంటుంది కెమెరా, నేను the game begins now అనే ఆ టైప్లో ఒకటి చెప్పాలి. సో ఒక డైలాగ్ ఏదో అనుకుంటున్నాం, బెదురులంకలో శివగాడి ఆట మొదలు ఆర్ శివగాడి గేమ్ బిగిన్ అంటే, కానీ ఆ శివ అనేది తక్కువ అయిపోయింది అక్కడ. ఇంకేంటే నేను అదే ఆలోచిస్తూ ఉన్నా, నేను డైరెక్టర్ కూర్చొని సార్ ఇక్కడ సరిపోవట్లేదు సార్, ఇంకేమన్నా కొంచెం పవర్ కావాలి, శివ పేరు చిన్నదైపోయింది, వీడు మొత్తం పేరు ఏదన్నా పెడదామా అని. ఇంకేముంటుంది అని అదైతే శివశంకర్ అని సార్ నేను క్లాక్స్ సజెస్ట్ చేసుకుని అన్న సార్ శివశంకర్ వరప్రసాద్ పెడదామా అని. అరే ఇమ్మి ఆ రోజు ఆ షూటింగ్ స్పాట్లో జస్ట్ అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అది, అది ఎప్పటికప్పుడు వచ్చింది. వన్ రాగానే ఇంకా నో క్వశ్చన్స్ ఆస్క్డ్, ఇది పెట్టేద్దాము, it's a very good sign. ఎందుకంటే మేమేమి ఇంటెన్షన్ కూడా అదేదో యూజ్ చేసుకుందాం అన్నట్టు కదా అక్కడ. ఎండ్ ఇప్పుడు ఆ ఊర్లో శివశంకర్ వరప్రసాద్ అనే పేరు ఒక అబ్బాయికి ఉండొచ్చు, వాడి పేరు ఆల్రెడీ సినిమా అంతా శివ అని ఉంది.
ఓకే.
సో అదేమి డిఫరెంట్గా ఏదో పెట్టుకున్న పేరు కాదు, కథని ఏమి ఏమీ డిస్టర్బ్ చేయదు. అండ్ ఆఫ్ కోర్స్ సార్ మీద నాకున్న గ్రాటిట్యూడ్ చూపించుకునే ఛాన్స్ కూడా నాకు ఉంది కాబట్టి.
ఆ పేరు చిరంజీవి గారు డౌన్ టు ఎర్త్, చిన్న కష్టం నుంచి బాగా పైకి వచ్చిన వ్యక్తి. ఆ సినిమాలో క్యారెక్టర్ అలా ఉంటుందా?
అంటే
చిరంజీవి గారి కెరీర్కి దగ్గరగా ఉంటుందా?
అదేముండదు సార్. అంటే చిరంజీవి గారి ఇన్ఫ్లుయెన్సు అంటే నా పర్సనల్గా నా మీద ఉంటుందేమో కానీ చిరంజీవి గారి క్యారెక్టర్ రిఫరెన్స్ లాంటిది ఏమి ఉండదు.
ఉమ్.
అంటే సినిమా అంతా ఆయన పేరు ఎక్కడ ఆ ఒక్క నేను చెప్పిన ఆ సీన్ ఆ ఆ ఒక్క షాట్లో తప్పితే ఇంక ఎక్కడ సినిమాలో ఆ పేరు ప్రస్తావన కూడా ఉండదు.
ఓకే. అవును.
సో అదేమి చిరంజీవి గారి బయోపిక్ లాంటిదో లేకపోతే అలాంటి విషయంలో చేసుకున్నదేమీ కాదు.
ఉమ్.
బట్ యా మేబీ ఏమన్నా నాకు ఆయన మీద ఉన్న ఈ ఇష్టం వల్ల ఎక్కడన్నా ఏదన్నా చిన్న చిన్న మ్యాచింగ్ ఆటోమేటిక్గా తెలియకుండా జరిగితే జరిగి ఉండొచ్చు.
ఓకే ఓకే చెప్పారా చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళారా ఈ విషయాన్ని?
లేదండి, చరణ్ గారికి చెప్పాను.
ఆ, చెప్పారా? అవును.
చిరంజీవి గారికి జస్ట్ ట్రైలర్ పంపించాను అంతే.
ఓకే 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 అవును, రీసెంట్గా చరణ్ రిలీజ్ చేశాడు కదా ట్రైలర్.
యా,
ఇప్పుడు ఆయన ఆయన కూడా మీరు అభిమానిగా అయిపోయినట్టేనా చిరంజీవి గారు కాబట్టి అలాగని చరణ్ కూడా.
అంటే సి ఆయన ఇప్పుడు నేను ఇండివిజువల్గా చూస్తాను సార్. అంటే జస్ట్ because Chiranjeevi గారి అబ్బాయి అన్న అన్న అన్నట్టు కాదు. The way I respect him is different. ఎందుకంటే నాకు ఆయన మీద మెయిన్ రెస్పెక్ట్ ఎందుకు ఉంటుంది అంటే ఇప్పుడు మాలాంటి బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఒక అన్ ఎక్స్పెక్టేషన్ ఏమి ఉండదు మా మీద. బాగుంటే అరే బాగుందిరా అంటారు, లేకపోయినా ఎవ్వరు పెద్ద పట్టించుకోరు. తప్పులు చేసినా క్షమిస్తారు, సరేలే తెలియదు కదా తెలియక చేశారేమో అని. కానీ ఆ అంత పెద్ద బ్యాగేజ్ మోస్తున్నప్పుడు ఎవ్రీ సెకండ్ దాన్ని హీల్ have ప్రతి సెకండ్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు లేనప్పుడు ఆ ఆరా మెయింటైన్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఆయన డ్యాన్స్, నేను నాకు డ్యాన్స్ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు ఈ సినిమాలో అని అంటే కుదరదు. చిరంజీవి గారు అబ్బాయి డ్యాన్స్ చేయాలి, చాలా బాగా చేయాలి, చిరంజీవి అబ్బాయి చాలా బాగుండాలి, ఇవన్నీ ఆయన మెయింటైన్ చేస్తూనే ఉండాలి. అండ్ ఆ చేస్తూ సక్సెస్ఫుల్గా ఇంత ఈ రేంజ్కి వచ్చారు కాబట్టి దట్ అంటే నాకు స్టార్ కిడ్ లాగా ఆ రేంజ్ అంటే నార్మల్ స్టార్ కిడ్ వేరు, చిరంజీవి గారు అబ్బాయి వేరు.
అవును అవును అవును
సో ఆ range of maintenance of his duty as a star, I mean megastar son, the way he pulled off his career, అందుకు ఎక్కువ రెస్పెక్ట్ ఉంటుంది నాకు.
అవును. ఓకే. చిరంజీవి గారు మిడ్లీ కూడా పెర్ఫామ్ చేశారు కదా, డ్యాన్స్ పెర్ఫామ్ చేశారు గతంలో, అవన్నీ తెలుసుకుంటే.
అదండి అది మోస్ట్ బ్యూటిఫుల్. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఇప్పటికే I believe that నాకు లైఫ్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అది అని.
ఆ,
ఎందుకంటే నేను అప్పటి వరకు ఆయన్ని చూడలేదు కూడా నా లైఫ్లో.
అవును.
అప్పటి వరకు నేను నాకు చిరంజీవి గారు అంటే సినిమా ఒక స్టారు, నా చిన్నప్పటి నుంచి ఇన్స్పిరేషను, నేను ఆయనలాగా డ్యాన్స్ వేయాలి, ఆయనలాగా బట్టలు వేసుకోవాలి, అట్లా అలా స్టా అదే ఉంది నా మైండ్లో. నేను ఆ పాటలన్నీ స్కూల్లోనో కాలేజ్లోనో వేసిన పాటలు అవన్నీ వేస్తుంటే ఆయన నా ముందు కూర్చొని నన్ను చూస్తూ ఉన్నారు కంటిన్యూస్గా అన్నది.
గచ్చిబౌలి స్టేడియంలో ఏమన్నా జీ తెలుగు చేసినప్పుడు ఏమన్నా
అదే జీ జీ అవార్డ్స్ అప్పుడు ఆయన నన్ను కంటిన్యూస్గా చూస్తున్నారు అన్న థింగే నాకు ఏంటి నిజంగా ఆయన నన్ను చూస్తున్నాడా, నేను ఆయన పాటలకి డ్యాన్స్ చేస్తున్నాను. అయిపోయాక వెళ్ళి
స్టేజ్ మీద దూకొచ్చేసావు.
అయిపోయాక వెళ్ళి అని హగ్ చేసుకున్నప్పుడు ఏంటి నేను చిరంజీవిని పట్టుకున్నాను, ఇదంతా నిజమా అని that was like సర్రియల్ మూమెంట్ నాకు అది. అంటే లైఫ్లో ఒక ఎప్పటికీ అంటే సెకండ్ టు సెకండ్ మన ఫ్రేమ్ అయిపోయి ఉండే మెమరీ లాంటిది అదొకటి నాకు.
చిరంజీవి గారు నటించిన రాజా విక్రమార్క పేరుతోటి మీరు సినిమా చేశారు. అట్లాగే గ్యాంగ్ లీడర్ మీరు నెగిటివ్గా క్యారెక్టర్ చేసినా కానీ గ్యాంగ్ లీడర్ పేరుతోటి what next?
నిజ అది తెలియదు సార్, అంటే ప్లాన్ ఏం చేసుకోలేదు అలా. అండ్ నిజ ఇప్పుడు ఇందులో కూడా రిఫరెన్స్ వచ్చింది శివశంకర్ వరప్రసాద్ గారి పేరు.
అవును
అంటే నేను నిజంగా అదేదో కావాలని పెట్టుకొని చేసేది కాదు, అలా కుదురుతున్నాయి. సమ్హౌ మేబీ సమ్ కనెక్షన్ ఉంది అనుకోవాలేమో, I don't know. But నిజంగా నెక్స్ట్ కూడా అట్లేం ప్లాన్ చేయలేదు సార్, చిరంజీవి గారి పేరు ఉండాలి కంపల్సరీ అని.
రీసెంట్గా ఆయన మీద ఆయన ఎవరైనా విమర్శిస్తే మీరు తట్టుకోక వెంటనే కౌంటర్ ఇవ్వటం కానీ, ఆ విమర్శల మీద మీరు వెంటనే కామెంట్ చేయటం అనేది దాని గురించి.
అదేం లేదు సార్, అంటే నేను పని కట్టుకొని చేసి కామెంట్ చేసింది కదా. When was an interview, when a question is asked ఆ భోలా శంకర్ గురించి అది అయినప్పుడు నా ఒపీనియన్ నేను చెప్పాను. And I still strongly stand by that. ఆయన అంటే ఆయన మనకు చేసిన దానికి, ఆయన మనకి ఇచ్చిన ఇన్స్పిరేషను, ఆయన సాధించిన చూసిన జర్నీ ముందు ఈ ఒక్క మిస్టేక్ అనేది it doesn't right of ఇప్పటివరకు చేసిన ఆయన లెజెండరీ జర్నీని ఈ ఒక్క మిస్టేక్తోనే ఇది చేయకూడదు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్.
మెగా ఫ్యామిలీ కాకుండా అల్లు ఫ్యామిలీ కూడా దగ్గర అవ్వడానికి గీతా ఆర్ట్స్లో మీరు చావు కబురు చల్లగా సినిమా చేశారు.
అది దగ్గర అవడానికి కాదు, అదంతా స్ట్రాటజీలు ఏం లేవు సార్. నాకు నాకు గీతా ఆర్ట్స్ నుంచి ఆఫర్ వచ్చింది, చాలా పెద్ద బ్యానరు, యాజ్ సచ్ నా రేంజ్లో ఉన్న హీరోకి అంత పెద్ద బ్యానర్ నుంచి ప్రామిసింగ్గా ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు డెఫినెట్లీ చేస్తాను, దానివల్ల అయ్యింది అది.
అవునవును. లావణ్య త్రిపాఠి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వరుణ్ తేజ్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు. వరుణ్ తేజ్ మీరు ఒకసారి ఇప్పుడు వస్తున్నారు రిలీజ్, ఎట్లా అనిపిస్తుంది?
అవును, అలా అలా కోఇన్సిడెన్స్ అయింది.
ఎలా అనిపిస్తుంది?
లేదండి, అంటే it's just coincidence. And నా and I really like him. నాకు రెండు సార్లు కలిసి మాట్లాడాను.
కలిసారా, మాట్లాడుకున్నారు?
So he he's very sweet person. And Lavanya నా he heroine లాగా కూడా చేసింది కాబట్టి we share a very good rapport.
అవును
Yeah, అంటే అప్పుడు నాకు చేస్తున్న టైంలో తెలీదు, షూట్ చేస్తున్న టైంలో నా నాకు కూడా తెలీదు.
అవును లవ్ అన్నట్టు తెలియదు. Okay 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 okay
But yeah recently met and congratulated.
mega కోడలు అవటం మీరు దాని గురించి మీ స్పందన?
ఇట్స్ అంటే అదే నా నిజంగా నాకు ముందు తెలీదు నేను షూట్ చేస్తున్న టైంలో అదంతా ఏదో ఒక రూమర్ లాగా అటు ఇటు వినిపించేది, కానీ నేను ఎప్పుడు అడగలేదు తన్ని, అలాంటివి అడగకూడదు అన్నట్టు.
Okay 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 okay
బట్ తను ఇది అయ్యాక I was అంటే ఎంతన్నా నాకు ఒక నా సినిమా హీరోయిన్ అండ్ అన్ని రోజులు స్పెండ్ చేసాం కాబట్టి ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది. తను you know Chiranjeevi గారి ఫ్యామిలీలోకి వెళ్తుంది అన్నప్పుడు it was like అరే అరే అంటే ఒక హ్యాపీ ఫీలింగ్.
అంతే కదా,
నాకు నా సినిమా హీరోయిన్ నాకు చిరంజీవి గారికి రిలేటివ్ అవుతుంది అన్నప్పుడు it's happy feeling అది.
Okay okay.